This is Sridhar Kadari, senior journalist, managing editor, Media News. Gor Banjara అనే పుస్తకం ఈ సమాజానికి ఎలాంటి సందేశాన్ని ఇస్తుంది అనేది కవి రచయిత Dr.M.Dhananjay Naik గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బంజారాలు ఒక సంచార జాతిగా ఉండి అనేక సంవత్సరాలుగా, అనేక శతాబ్దాలుగా సంచార జాతులుగా ఉన్న గిరిజన జాతి అది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రస్థానాన్ని మనం తీసుకుంటే ఈవెన్ సింధు నాగరికత కాలం నుంచి తీసుకుంటే కూడా వాళ్ళకి కొన్ని చారిత్రక ఆధారాలు అవి ఉన్నాయి. కానీ వాళ్ళ చరిత్ర ఇప్పుడు ఈరోజు పరిస్థితి ఎట్లాంటిదంటే బంజారాలకు వాళ్ళ చరిత్ర వాళ్ళకే తెలియదు, ఇంకా మిగతా సమాజానికి ఏం తెలుస్తుంది? కాబట్టి బంజారాల మీద కొన్ని అపోహలు, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అక్కడ ఇక్కడ అని చెప్పి, ఎవరు ఎక్కడెక్కడి నుంచి వచ్చినారు అట్లా అనుకుంటే మా ఏ జాతి ఎక్కడి నుంచి వచ్చింది ఎవరికి తెలియదు, ఎవరికి కూడా నిజంగా ఎవరు రాసిపెట్టలే. కాకపోతే నీ చరిత్ర కొంతవరకైనా మనకు అవగాహన అనేది ఉండాలి. అయితే సమాజంలో నీ మీద రకరకాల అపోహలు సృష్టించినప్పుడు నేను మేము అట్లా కాదురా, మేము ఇట్లా అని చెప్పగలిగే వాయిస్ మనం లేకపోతే ఇంకా జాతి మనుగడ ఎక్కడ ఉంటుంది? అండ్ ఇంకోటి, ఎవరైనా ఆ స్థాయిలో వాళ్ళకి నాలెడ్జ్ క్రియేట్ చేయగలగాలి కదా. కాబట్టి ఎవరు చేయాలి? అది చదువుకున్న వాళ్ళు చేయాలి. నాలాంటి వాళ్ళు, నాలాంటి చదువుకున్న వాళ్ళు చాలామంది లక్షల మంది ఉన్నారు. కానీ లక్షల మందిలో ఎవరికో ఒకడికి ఆ పరిజ్ఞానం ఉన్నోడు చేయగలుగుతాడు, అందరు చేయలేరు కదా. కాబట్టి జాతి గురించి కొంత అపోహలు సమాజంలో ఉన్నాయి. వాటిని తొలగించాలంటే ఖచ్చితంగా వీళ్ళకు లిఖిత చరిత్ర కావాలి, లిఖిత చరిత్ర ఉండాలి వీళ్ళకి. అప్పుడు అరే బంజారా జాతి కూడా చాలా గొప్పదయా, వీళ్ళది చాలా పెద్ద చరిత్ర ఉంది అని చెప్పి తెలుస్తుంది. లేకపోతే వీళ్ళని వేరే రకంగా ఏదో రకంగా వాళ్ళు అనుకోవడానికి అవకాశం ఉంది. అందుకని ఏం చేశానంటే గత 15-20 సంవత్సరాల నుంచి తను నా శ్రీమతి సూర్యధనంజయ్ పరిశోధన కూడా బంజారాల మీదనే జరిగింది. అప్పటి నుంచి తనకు సహకారం అందించడం ప్లస్ మెటీరియల్ గ్యాదర్ చేయడంలో నేను కొంత ఏంటంటే లిటరేచర్ కూడా చాలా మేము కలెక్ట్ చేసాం. కలెక్ట్ చేసినప్పుడు మేమిద్దరం ఏదన్నా కొత్త విషయం మనకు తెలిసినప్పుడు చర్చించుకునేవాళ్ళం అన్నమాట. చర్చించుకొని దాన్ని ఎక్కడ అసలు దాన్ని మన చరిత్ర రాస్తే మనం ఎక్కడ ఏ విషయాన్ని మనం పొందుపరిస్తే బాగుంటుంది అనే చర్చ చాలా జరిగేది. అయితే కానీ తను ఏంటంటే సాహిత్యంలో ఉండడం వల్ల, నేనేమో డిపార్ట్మెంట్లో వాణిజ్య పన్నుల శాఖలో బిజీగా ఉండడం వల్ల ఈ చరిత్ర మీద కాన్సన్ట్రేషన్ చేసి పుస్తకం ఫామ్లో తేవాలని ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. ఇంకో 2 సంవత్సరాలు రిటైర్ అవుతున్నా కరోనా వచ్చింది. 2020 డిసెంబర్లో కరోనా వచ్చింది కదా. అప్పుడు 45 రోజులు మనం ఇంట్లోనే ఉన్నాం, ఎక్కడికి పోకుండా. అప్పుడు ఒకటే ఆలోచన వచ్చింది, బయటకు పోయే పరిస్థితి లేదు, ఏం చేయాలని చెప్పి. అప్పుడు దానికి విమోచన కలిగిందనమాట. ఆ కరోనా పీరియడ్ బంజారా చరిత్రకు విమోచన కాలం అనుకోవాలి. ఏమైంది, ఆ 45 రోజుల్లో మొత్తము అంతకుముందు గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా నా సిస్టంలో పెట్టుకున్నా. అంతా ఒక దగ్గర క్రోడీకరించడము ప్లస్ చాప్టరైజేషన్ చేయడము, ఒక బుక్ ఫామ్లో దాన్ని అంతా చేయడం జరిగిందనమాట. ఇంగ్లీష్లో చేసాం. అయితే అంతకుముందు మేడం రాసిన సాహిత్య గ్రంథాలు అవి ఉన్నాయి, బంజారాల మీద రాసినాయి. కానీ అసలు నాకేంటంటే అసలు ఇక్కడ తెలుగు వాళ్ళకే ఎందుకు, మొత్తం ప్రపంచానికి తెలవాలి కదా బంజారాల గురించి, బంజారా చరిత్ర ఎవరికి తెలియదు కదా, ప్రపంచానికి కూడా తెలవాలి అనే ఉద్దేశంతో ఇంగ్లీష్లో రాస్తే గ్లోబల్ లెవెల్లో ఒక మిత్రుడు ఒక 10 మేడం ఒక తెలుగు పుస్తకం PhD thesis release చేసినప్పుడు చెప్పాడు. ఒక ఫ్రెండ్, ఆయన అమెరికాలో ఉంటాడు, బంజారా అతను, బట్ బాజీగార్ బంజారా, పంజాబ్ అతను. అతను మేడం గురించి తెలిసి నాకు బయోడేటా పంపమంటే పంపితే, సార్ ఆ పుస్తకం పంపించండి అంటే తెలుగులో ఉంది మరి ఎట్లా అంటే, అది ఇంగ్లీష్లో ఉంటే బాగుంటుంది కదా సార్, మీరు ఎందుకు why don't you make it in English అని చెప్పి అంటే, అరే టైం దొరకట్లేదు చేస్తామనే ఆలోచన ఉందని చెప్పిన. కానీ అతను చెప్పింది కూడా కొంత దానికి సహేతుకమైంది అనుకోరాదు. అంటే నేను మన లక్ష్యం ఏదైతుందో దానికి కొంచెం దాన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోవడానికి దోహదం చేసింది. నాకు ఇంకా అప్పుడు అనుకున్నా ఖచ్చితంగా ఇంగ్లీష్లో తేవాలి పుస్తకం అని చెప్పి ఆయన అనడము, తర్వాత ఇవన్నీ చేయడం.
దాన్ని గోర్ బంజారా
ఈ కరోనా టైంలో ఆ పుస్తకం రెడీ అయిపోయి, కరోనా అంటే 2020 నేను రిటైర్మెంట్కు ముందే దాన్ని రిలీజ్ చేయాలని చెప్పి ఓ 2 సంవత్సరాలు మళ్ళీ అంటే మ్యాక్సిమం వర్క్ అంతా ఆ 45 డేస్లో జరిగింది. కానీ అప్పటికీ ఇంకా కరెక్షన్స్, ప్రూఫ్ రీడింగు అవి ఇవి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని చేసి 1 ఇయర్ దాకా పట్టింది. 20 డిసెంబర్ 20 అంటే 9 మంత్స్ పట్టింది నాకు. 20 డిసెంబర్ దాన్ని ఆర్ట్స్ కాలేజ్లో శ్రీ వినోద్ గారు అప్పుడు మనకి వైస్ చైర్మన్ ఉండే, Telangana state planning board vice chairman ఉండే, ఆయన చేతుల మీదుగా చేశాము.
ఎవరైనా
గోర్ బంజారా అండ్ ఎండ్యూరింగ్ ట్రైబ్ అని దాని title, Gor Banjara and enduring tribe. బంజారాలు ఏంటంటే గోర్ బంజారా అని కూడా అంటారు, ఎవరికి తెలియదు, అది బయట వాళ్ళకి తెలియదు. తర్వాత ఇప్పుడు తెలుగులో కావాలని చాలామంది, అదేంటంటే కొన్ని ఐఐటీస్లో అక్కడిక్కడ అడిగితే ఇచ్చాం. ప్లస్ కర్ణాటక గవర్నమెంట్ అఫీషియల్గానే ఒక 50 కాపీలు తీసుకుంది, ఏంది వాళ్ళ లైబ్రరీలో పెడతామని ఈ పుస్తకాన్ని, గోర్ బంజారా ఎండ్యూరింగ్ ట్రైబ్. వాళ్ళకి ఇంగ్లీష్ కాబట్టి అర్థమవుతుంది, ఇప్పుడు తెలుగులో పుస్తకాలు వాళ్ళు చదవరు కూడా, కాబట్టి ఇంగ్లీష్ బుక్ కాబట్టి చాలా వరకు నేషన్ వైడ్ వెళ్ళింది, ఆల్ లైబ్రరీస్కి వెళ్ళింది పుస్తకం. కానీ తర్వాత మన వాళ్ళే ఇక్కడ ఇంగ్లీష్ పుస్తకం ఎక్కువ అమ్ముడు పోలేదు కూడా ఇక్కడ. కానీ మన వాళ్ళు ఏంటంటే తెలుగులో ఉంటే చదువుతామని అంటుంటే వీళ్ళకి బెస్ట్, వీళ్ళకి తెలుగులో ఒకటి చేద్దామని చెప్పి తెలుగులో ఒక భాగం దాన్ని అది 550 పేజీల పుస్తకం, అది దాన్ని 2 భాగాలుగా చేసి ఇప్పుడు ఓన్లీ చరిత్ర, సంస్కృతి వేరే, చరిత్ర వేరే చేసాం. ఇప్పుడు చరిత్ర వచ్చింది ఫస్ట్ భాగం, అది తెలుగులో తెచ్చాం. మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆయన ఛాంబర్లోనే బంజారా చరిత్ర తెలుగు వర్షన్ జరిగింది. దాని మీద మంచి రివ్యూలు కూడా వచ్చినాయి ఈ మధ్య పేపర్లో. మేమిద్దరం కలిసి చేసాం, ఎందుకంటే మెటీరియల్ అంతా మేమిద్దరం కలిసి గ్యాదర్ చేసింది, అంతా డిస్కస్ చేసుకొని కంపైల్ చేసింది కాబట్టి.